BH, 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 BH. ఇటు సైడ్ అయితే గ్లాసులు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్. ఏ గ్లాసు రీప్లేస్ కాలేదు. బండి కూడా మంచిగా ఉంది, జెన్యున్. Door original, tyre okay. Bonnet లావట్టు, tyre కూడా ఓకే ఉంది. ఈ డోర్ కూడా ఓకే ఉంది. పిల్లర్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కింద ఫుట్ రెస్ట్ కాడ చిన్న దెబ్బ తాకింది సార్, లెఫ్ట్ సైడ్. ఇక్కడ చిన్న దెబ్బ తాకింది, ఇక్కడ చిన్న గీత పడ్డది, ఇక్కడ గీతలు ఉన్నాయి. Dicky lot. Stepney tyre కూడా సిల్ టైరే ఉంది. సిఎన్జి ఉంది, ఎల్పిజి కదా, సారీ, ఎల్పిజి ఉంది బండ్లే. లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ గ్లాసు కూడా బిహెచ్ఏ ఉంది. టైర్లు ఐదింటికి ఐదు మంచిగానే ఉన్నట్టుంది. డోర్ కూడా ఒరిజినల్, బిహెచ్, అన్ని గ్లాసులు అన్ని జెన్యున్. ఓన్లీ ఫ్రంట్ రెండే పవర్ విండోస్ వస్తాయి, వెనకాల మాన్యువల్ ఉంటుంది. నార్మల్ ఏసీ ఉంది. 76,224 కిలోమీటర్ తిరిగింది. రివర్స్ కెమెరా ఉంది కానీ ఆన్ అవుతలేదు, నో సిగ్నల్. ఓకే, మ్యూజిక్ వస్తే గంగారు కలిసే. టైర్లు అన్నీ ఓకే ఉన్నాయి సార్, ఐదింటికి ఐదు. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది సార్, ఏ పీసు రీప్లేస్ కాలే. లోపల చేసి కూడా ఓకే ఉంది, అప్రాన్లు కూడా ఓకే. బానట్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. ఇటు సైడ్ అప్రాన్ కూడా ఓకే, లోపల చేసి ఓకే, ఇంజన్ కూడా ఓకే ఉంది. నార్మల్ బ్రేకే ఉంది దీనికి, ఏబిఎస్ బ్రేక్ ఏం లేదు. దా.
ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Darur, Telangana. ఈరోజు 23 డిసెంబర్ 2023 శనివారం. ఈరోజు విడేస్తున్నా. ఈ బండి జగిత్యాల లోకల్దే, మనకు తెలిసిన మిత్రుందే, మన దగ్గరికి అమ్మకానికి తీసుకొచ్చిండు. రేపు నేను ఢిల్లీ వెళ్తున్నా అంటే ఇప్పటిదిప్పుడే బండి పట్టుకొని ఊరికి వచ్చిండు. సంధ్య వేళలో వీడియో చేస్తున్నా. 2017 ఆగస్టు మ్యానుఫ్యాక్చరింగ్, 2017 సెప్టెంబర్ రిజిస్ట్రేషన్, 2032 September వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ 2 డేస్ బ్యాక్ అయిపోయింది. ఐదింటికి ఐదు 80-90% టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. బానెట్ నుంచి డిక్కి వరకు మొత్తం జెన్యూనే. 76,000 కిలోమీటర్ తిరిగింది. Maruti WagonR LXi CNG LPG cum petrol. ఇది తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. మారుతి WagonR LPG cum petrol 2017 8 నెలల తయారైంది. 2017 9 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2032 9 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ మాత్రమే లేదు. కస్టమర్ ధర 4,10,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. బండికి ఎలాంటి లోన్ లేదు, లోన్ కూడా వస్తుంది. 17 మోడల్ కాబట్టి మీరు లోన్ పెట్టుకుంటా అంటే కూడా పెట్టుకోవచ్చు. 2 లక్షలు డౌన్ పేమెంట్ కట్టాలి. ఆ పైసలు ఓనర్కి ఇస్తే ఓనర్ సీసీ పేపర్ ఇస్తాడు, మనం పోయి లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. జగిత్యాల లోకల్ బండి, మారుతి WagonR LXi. బండికి పవర్ స్టీరింగ్ వస్తుంది, ఫ్రంట్ రెండు పవర్ విండోస్ ఉంటాయి. కస్టమర్ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. రివర్స్ కెమెరా ఉంది, కాకపోతే నో సిగ్నల్ అని కనిపించింది. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్ దగ్గర చిన్న డెంట్ పడ్డది, ప్లస్ డోర్ కూడా చిన్న డెంట్ ఉంది. అది కూడా నేను మీకు వీడియోలో చూపెట్టిన. గ్లాసులు ఏవి మారలేదు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు మారలే. బంపర్ టు బంపర్ ఒరిజినల్ ఉంది. 76,000 కిలోమీటర్ తిరిగింది. ఎల్పిజి కమ్ పెట్రోల్ ఉంది. కస్టమర్ ధర 4,10,000, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ లోకల్ బండి, 2017 August manufacturing, 2017 September registration, 2032 September వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ వాళ్ళకు మాత్రమే పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ బండి కాబట్టి అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. టీఎస్ రిజిస్ట్రేషన్, ఒరిజినల్ బండి. కస్టమర్ ధర 4,10,000, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు, మిగతా అంతా ఓకే. కస్టమర్ ధర 4,10,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. ఎవరికన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి, ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్. ఇది వత్తితే.